Hello everyone, welcome back to VS Recipes. ఈరోజు మన recipe simple and tasty sweet corn rice అండి. ఇది 10 నిమిషాల్లో ఈజీగా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎలాంటి సాసులు కానీ ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్ వేలో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత 2 స్పూన్స్ దాకా గీని యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసుకోండి. తర్వాత 2 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయాక 2 క్యారెట్స్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. క్యారెట్స్ కొంచెం సాఫ్ట్ అయిపోయాక చిన్నగా కట్ చేసుకున్న 1 కప్ దాకా క్యాబేజీని కూడా యాడ్ చేసేసుకోండి. వేసి మొత్తాన్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత ఒక స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ముందే వేయటం వల్ల వెజిటేబుల్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయండి. తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు అలా మగ్గనివ్వండి. తర్వాత మూత తీసేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అవనివ్వండి. కొంచెం ఫ్రై అయిపోయాక ఒక 100 గ్రామ్స్ దాకా స్వీట్ కార్న్ యాడ్ చేసుకొని కలపండి బాగా. స్వీట్ కార్న్ అనేది మరీ మిక్స్ చేయకూడదండి. కొంచెం మిక్స్ చేసుకున్నాక 1 స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. తర్వాత బాస్మతి రైస్ ఒక 2 కప్స్ దాకా తీసుకున్నానండి. 2 కప్స్ బాస్మతి రైస్ని వేసుకొని ఒక నిమిషం పాటు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. 1 మినిట్ తర్వాత హాఫ్ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. అంతే అండి, చాలా simple and tasty sweet corn rice ready అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.